కొంతమంది బంధుమిత్రుల సమక్షంలో హల్దీ ఫంక్షన్ ఎంతో ఘనంగా జరుపుకుంటూ వచ్చిన జోర్దార్ సుజాత రాకెట్ రాకేష్. హల్దీ ఫంక్షన్లో తన నుదుటిపై ముద్దు పెడుతున్న లైఫ్ అంతా నీతోనే, నేను ఇక నుంచి నీతోనే బతకాలనుకుంటున్నానంటూ ఈ ఎమోషనల్ మూమెంట్స్ నేను ఎప్పటికీ మర్చిపోలేనంటూ తనకు ఇక రాకేష్పై ఉన్న ప్రేమనంతా తెలియజేసుకుంటూ ఎంతో ఎమోషనల్ అవుతూ వచ్చేసింది. హల్దీ ఫంక్షన్లో ఎంతో బ్యూటిఫుల్గా కనిపిస్తున్నారు ఈ కపుల్స్. రాకేష్ సుజాత ఇద్దరు కూడా జబర్దస్త్ సోదా పరిచయం అయి ప్రేమలో పడ్డారు. చాలామంది అభిమానులందరూ కూడా ఇద్దరు స్కిట్ల కోసమే ఇలా నటిస్తున్నారంటూ అనేక వార్తలు వచ్చినప్పటికీ లేదు, మేము ఇద్దరు నిజంగా ప్రేమించుకుంటున్నామంటూ అభిమానులకు క్లారిటీ అయితే ఇచ్చేశారు. ఎప్పుడూ ఇద్దరు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ వస్తారు. అయితే రీసెంట్గానే వీళ్ళ పెళ్లి తిరుపతిలో రోజా చేతుల మీద ఎంతో ఘనంగా జరిగింది. అయితే పెళ్లి తర్వాత హల్దీ ఫంక్షన్ సంబంధించిన కొన్ని వెడరబుల్ ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ వచ్చారు. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్న రాకెట్ రాకేష్ సుజాత సంబంధించిన ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మా వీడియో మీరు కూడా చూసేయండి. ఇలా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.